సో అదే బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. అందులో ఒక డ్రైవర్ చెప్తున్నారు తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. మెలకుగానే ఉన్నాం, నిద్రమత్తులో కూడా ఏమీ లేము. సడన్ గా ప్రమాదం జరిగిపోయింది, బస్సు కంట్రోల్ తప్పింది అన్నట్లుగా ఆ డ్రైవర్ చెప్తూ ఉన్నాడు. ప్రమాదానికి పొగమంచు కూడా ఒక కారణం కావచ్చని తెలుస్తోంది. అలాగే ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఘాట్ రోడ్లలో ఖచ్చితంగా అనుభవం ఉన్న డ్రైవర్లు మాత్రమే బస్సులు నడపాలి. మరి ఈ డ్రైవర్లు ఇద్దరికి ఆ అనుభవం ఉందా లేదా అన్నది ఇంకా క్లియర్ గా తెలియాల్సింది. ప్రస్తుతం క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్కి తరలించారు. 9 మంది చనిపోయారు. 9 మందిలో 5 మహిళలు ఉన్నారు. ఈ చనిపోయిన వాళ్ళలో, అసలు బస్సులో ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది చిత్తూరు, బెంగళూరుకు సంబంధించిన వాళ్ళని తెలుస్తోంది. మా ప్రతినిధి సత్య కూడా మనకి దీనిపై మరింత సమాచారం అందించడానికి రెడీగా ఉన్నారు. సత్య, టైం ఉదయం 8 గంటలకు కావస్తోంది. తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ప్రమాదం జరిగింది. ఖచ్చితంగా ఈ పాటికి రెస్క్యూ పూర్తయిపోయి ఉంటుంది. క్లియర్ గా డీటెయిల్స్ తెలుస్తున్నాయా ప్రమాదానికి సంబంధించి?
బస్సులోంచి క్షతగాత్రులు మొత్తం అంతా కూడా చిత్తూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. మొత్తం వీళ్ళు ప్రయాణించేటప్పుడు ఏదైతే ఈ తీర్థయాత్రలు కాస్త విషాదాన్ని నింపాయి వాళ్ళ పలు కుటుంబాల్లో. ప్రస్తుతం అయితే మాత్రం మొత్తం పుణ్యక్షేత్రాలకు సంబంధించి వీళ్ళంతా వెళ్ళొస్తున్న సమయంలోనే తిరిగి ఏదైతే అరకు నుంచి భద్రాచలం వెళ్తుండగా ఈ చిత్తూరులో వీళ్ళ ప్రయాణం కొనసాగింది. తీర్థయాత్రలకు సంబంధించి కోటప్పకొండ, అమరావతి మీదుగా వీళ్ళు సింహాచలం, అరసవెల్లి, అంతర్వేది కూడా వెళ్లారు. అంతర్వేది నుంచి ఇటు అరసవెల్లి దగ్గర నుంచి శ్రీకూర్మం వెళ్ళి అరకుని నిన్నంతా కూడా అరకులోనే ఉన్నారు. అంటే అర్ధరాత్రి ఘాటీలో ప్రయాణాలని పోలీసుల ముందు గట్టి కాయాల్సి ఉంటుంది. ఎందుకంటే యాత్రికుల బస్సుల్ని సాధారణంగా ఘాటీలోకి వెళ్ళనివ్వరు. ముందస్తుగా పోలీసులు చర్యలు చాలా చోట్ల హైవేల మీద తీసుకుంటున్నారు. ఎవరైతే నిద్రమత్తులో ఉన్న డ్రైవర్లకి వాటర్ బాటిల్ ఇచ్చి మొహం క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కొంచెం ముందుకు వెళ్లేలాగా ఒక పకడ్బందీగా పోలీసులు ప్లాన్ చేస్తున్నప్పటికీ ఘాటీ రోడ్లో సరైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు డ్రైవర్లు ఉన్నప్పటికీ తీర్థయాత్రలకి ఖచ్చితంగా ఇద్దరు నుంచి ముగ్గురు డ్రైవర్లు ఉంటారు. అందులో భాగంగానే ఇప్పుడు చెప్పిన ఈ ప్రసాద్ అనే డ్రైవర్ మాత్రం కొంచెం అదుపు తప్పింది, స్టీరింగ్ అదుపు తప్పి కింద పడిపోయిందన్న మాట అయితే మాత్రం డ్రైవర్ చెప్తారు. మరి ఇంకొక డ్రైవర్ సమాధానం చెప్పాల్సి ఉంది. రెండు తెల్లవారుజామున 4, 3 ప్రాంతంలో సాధారణంగా హైవేల మీదే పొగమంచు కప్పేస్తూ ఉంటుంది. ఇక మన్యం ప్రాంతం ఈ అటవీ ప్రాంతం కాబట్టి దట్టమైన పొగమంచు గట్టిగా ఉంటుంది. ఎవరైనా కొత్త డ్రైవర్లు సాధారణంగా అటవీ ప్రాంతంలో రోడ్లు ఈ చెట్లు కూడా కలిసిపోయి ఉంటాయి. కానీ కొత్తగా వచ్చే డ్రైవర్లకి ఆ రూట్ లో రాత్రిపూట ఆపేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైనా పెట్రోల్ బంక్ దగ్గర లేదంటే ఓపెన్ ప్లేస్ లో ఆపేసి పడుకోవాల్సి ఉంటుంది. కానీ ఘాటీ రోడ్లో అలాంటి అవకాశాలు ఉండవు. ఎందుకంటే హైవేల మీద రెస్ట్ తీసుకునే ప్లేసెస్ ఉంటాయి తప్ప ఘాటీల దగ్గర ఉండవు. సో ఈ రకంగా కూడా ప్రమాదం జరిగినట్లుగా మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం 22 మంది క్షతగాత్రులు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మిగతా ఎవరైతే చనిపోయినటువంటి 9 మంది కుటుంబాలు కూడా అక్కడ రోదన మిన్నెడుతున్నాయి. అంటే కలిసి తీర్థయాత్రలకు వెళ్ళాము, కలిసి ఈ రకంగా ప్రమాదం జరుగుతుందని ఊహించలేదంటూ కూడా కన్నీటి పర్యంతమవుతున్న పరిస్థితి. ప్రస్తుతం బెంగళూరుకు చెందిన వాళ్ళు, అలాగే చిత్తూరుకి జిల్లాకు చెందినటువంటి కుటుంబాలంతా కూడా అక్కడి నుంచి కొంతమంది కుటుంబ సభ్యులు ఇక్కడికి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. మిగతా వారిని మెరుగైన వైద్యం కోసం ఇక్కడి నుంచి విజయవాడ తరలించేట, భద్రాచలం తరలించేట అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం బోర్లా పడ్డ బస్సులోంచి వెనకాల కూర్చున్న వాళ్ళంతా కూడా ఒకరికొకరు మీద పడిపోవడము, తలలు పగిలిపోవడం, అంటే వెనకాల నుంచి మీద పడిపోవడంతో ఒక్కసారిగా అందరికీ సీట్లు ఎదురున్నటువంటి రాడ్లు తగలడంతో కొంతమంది బ్రెయిన్ కంటే తలకి ఇంజూర్ అయ్యి స్పాట్ లో చనిపోయినట్టుగా కొంతమంది చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం సహాయక చర్యలు అక్కడ బస్సును తీసే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రధానంగా చింతూరు, అరకు, ఈ మారేడుమిల్లి అటవీ ప్రాంతం అంతా కూడా ఒకటే సింగిల్ రోడ్డు ఉంటుంది కాబట్టి మధ్యలో కనుక తీస్తే ఆ బస్సు మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి అక్కడే కూలిపోయి ఆ బస్సు కొండ చర్యల మధ్యలో ఉండిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం ఈ చిత్తూరుకు చెందినటువంటి దాదాపుగా 36 మంది ఈ పుణ్యక్షేత్రాల తీర్థయాత్ర విషాదాలు నింపడంతో పలు కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ఘటనా స్థలంలో కన్నీటి పర్యంతమైనటువంటి ఘటనలు ప్రస్తుతం చోటు చేసుకున్నాయి.
రైట్ సత్య.